చీమలు చూడు, ఒకదానికొకరు ఇషారా చేసుకుంటా తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాయి. ఆ ఎదురుగా ఇటు నుంచి అటు పోయే సీమ, అటు నుంచి ఇటు వచ్చే సీమ, అవి రెండు ఎదురెదురుగా కలుసుకొని మరి నేను బయలుదేరాలనా వద్దా, ఇంకా ముందుకు ఎంత దూరం ఉన్నది అని ఇషారా చేసుకుంటా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాయి. ఇక్కడి నుంచి మొదలు పెడితే చూడొచ్చు. ఇగో చూడు, ఇగో ఇవన్నీ ఇట్లనే ఇగో కలుసుకుంటాయి చూడు. అగో కలుసుకొని ఎదురెదురుగా కలుసుకొని దీని వెంబడి ప్రయాణం చేస్తున్నాయి. ఇక్కడ చాలా మొదలు పెడితే దీని వెంబట ఆడదాకా, ఇటు నుంచి మొదలు పెడితే ఆడదాకా చూడొచ్చు. ఆ చివరి నుంచి మొదలుపెట్టి ఈ చివరి దాకా చీమలు ప్రయాణం చేస్తాను చూడు. ఇగో ఇక్కడ పుట్టలు ఇక్కడ పెట్టుకున్నాయి. ఇప్పుడు వానాకాలం కదా, వాటికి ఆహారాన్ని సమకూర్చుకొని తాము పెట్టుకున్న గూళ్ళకు అవి వెళ్ళిపోతాయి. వానాకాలం వెళ్ళేదాకా హాయిగా అలానే ఉంటాయి, తర్వాత బయటికి వెళ్తాయి. ఇది చూడొచ్చు. ఇక ఆ చీమ చచ్చిపోయింది, దాన్ని తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఇక చూడు, ఇటు ప్రయాణం కొనసాగుతూ ఉన్నది.